నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్లైన్స్. srikalahasti ఆలయంలో కొనసాగుతున్న రద్దీ, దర్శన ఏర్పాట్లలో నిమగ్నమైన ఆలయ అధికార యంత్రాంగం. నత్తనడకన కొనసాగుతున్న srikalahasti ఆలయ మాస్టర్ ప్లాన్ పనులు మళ్లీ టీడీపీ అధికారంలోకి రావడంతో పూర్తి చేయాలని కోరుతున్న భక్తులు. srikalahasti రాజునగర్ జగనన్న నవరత్న ఆలయంపై గుర్తు తెలియని వ్యక్తుల దాడి, శిలా ఫలకాలు, విగ్రహాలు ధ్వంసం, విచారణ చేపట్టిన పోలీసులు. శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకున్న chittoor కలెక్టర్ సాగిలి షణ్మోహన్ స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేసిన ఆలయ అధికారులు. srikalahasti ఆలయానికి దేశం నలుమూలల నుంచి భక్తులు తండోపతండాలుగా తరలివస్తున్నారు. వేసవి సెలవులు ముగుస్తున్నప్పటికీ రద్దీ మాత్రం తగ్గలేదు. దీంతో ఆలయ యంత్రాంగం దర్శన ఏర్పాట్లలో నిమగ్నమైంది. వేసవి సెలవులు ముగుస్తున్న srikalahasti ఆలయంలో రద్దీ మాత్రం తగ్గడం లేదు. వాయులింగేశ్వరుని దర్శనాలకు వెల్లువల భక్తులు తరలివస్తున్నారు. ఆదివారం సందర్భంగా నలభై వేల మంది భక్తులు దర్శనం చేసుకున్నట్లు దేవస్థానం ప్రకటించింది. రద్దీ పెరగడంతో అధికారులు దగ్గరుండి క్యూలైన్లను క్రమబద్ధీకరించారు. భక్తులకు ఇబ్బంది లేకుండా దర్శనం కలిగేలా ఏర్పాట్లు చేపట్టారు. రాహుకేతు దోష నివారణ పూజలు జరిపించుకున్న వారు మూడు వేల నాలుగు వందల ఇరవై మూడు మంది కాగా, ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్లను కొనుగోలు చేసి ప్రవేశించిన వారు పదిహేను వందల అరవై ఆరు మందిగా అధికారులు తెలిపారు. స్వామి అమ్మవార్లకు యాభై ఆరు మంది అభిషేకాలు జరిపించుకోగా, మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకాలు, గురు దక్షిణామూర్తికి పది శనీశ్వర అభిషేకాలు నూట ఇరవై జరిగినట్లు తెలిపారు. తమిళనాడు నుంచి, కర్ణాటక నుంచి కూడా అధిక సంఖ్యలో భక్తులు రావడంతో srikalahasti ఆలయం శివనామ స్మరణతో మారుమోగింది. రాష్ట్రంలో ప్రభుత్వం మారడంతో srikalahasti లో మాస్టర్ ప్లాన్ పనులు వేగవంతం కావాలని స్థానికులు, భక్తులు కోరుతున్నారు. గత టీడీపీ ప్రభుత్వం హయాంలో ప్రారంభించిన మాస్టర్ ప్లాన్ పనులు మళ్లీ టీడీపీ ప్రభుత్వం రావడంతో పూర్తవ్వాలని కోరుతున్నారు. ఈ సందర్భంగా నత్తనడకన సాగుతున్న మాస్టర్ ప్లాన్ పనులపై స్పెషల్ స్టోరీ. ఏళ్లు గడుస్తున్న srikalahasti ఆలయ మాస్టర్ ప్లాన్ పనులు మాత్రం నత్తనడకన కొనసాగుతున్నాయి. శ్రీకాళహస్తీశ్వర ఆలయం పరిసరాలను చక్కగా తీర్చిదిద్దుటకు రాబో యాభై సంవత్సరాల పాటు వచ్చే భక్తులకు సదుపాయాల కల్పనకు రెండు వేల పదిహేడులో ప్రణాళిక రూపకల్పన చేశారు. మాస్టర్ ప్లాన్ పేర ఆలయానికి సంబంధించిన నిధులు సుమారు వంద కోట్లతో మూడు పాయింట్ ఐదు నాలుగు ఎకరాల స్థలాన్ని సేకరించారు. అయితే అధికారులు రెండు శాఖల మధ్య సమన్వయ లోపంతో ఓ మహత్తర ప్రాజెక్టు సుమారు ఎనిమిది సంవత్సరాలుగా అమలుకు నోచుకోవడం లేదంటే చిత్తశుద్ధి ఏమిటో అర్థమవుతుంది. ఈ మాస్టర్ ప్లాన్ అమలుకు సంబంధించి తొంభై తొమ్మిది మంది బాధితులుగా గుర్తించారు. వారిలో అందరికీ నష్టపరిహారంతో పాటు ప్రత్యామ్నాయ ఏర్పాటు చేశారు. అయితే సన్నిధి వీధిలోని కొందరు వాణిజ్య సముదాయాలకు చెందిన వారు నష్టపరిహారాలకు సంబంధించి అభ్యర్థించారు, కోర్టుకు వెళ్లారు. వారిలో నలుగురు సామరస్యపూర్వకంగా ఒప్పుకున్నప్పటికీ మరో రెండు లాడ్జీలకు సంబంధించిన అంశం పెండింగ్లో ఉంది. నాలుగు సంవత్సరాలుగా ఈ రెండు భవనాల సమస్యను అధికారులు పరిష్కరించలేకపోతున్నారు. తప్పనిసరి భూసేకరణకు సంబంధించి అధికారులు ఉత్తర్వులు కూడా జారీ చేశారు. కానీ కలెక్టర్ స్థాయి సమావేశంలో నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. అది జరగటం లేదు. ఐదేళ్లలో కమిటీ నియామకాలు కాలయాపన జరిగింది. గత టీడీపీ ప్రభుత్వ హయాంలో ప్రారంభమైన మాస్టర్ ప్లాన్ పనులు నత్తనడకన కొనసాగుతున్న రాష్ట్రంలో ప్రభుత్వం మారి మళ్లీ టీడీపీ అధికారంలోకి రావడంతో ఇప్పటికైనా ఈ ఫైల్కు మోక్షం లభిస్తుందో లేదో వేచి చూడాలి. srikalahasti పట్టణ శివారులోని రాజీవ్ నగర్లో జగనన్న నవరత్నాల గుడి పేరిట మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి చేపట్టిన నిర్మాణంపై గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారు. సమాచారం అందుకున్న మున్సిపల్ సిబ్బంది అక్కడికి చేరుకున్నారు. ధ్వంసమైన విగ్రహాలను తరలించారు. srikalahasti పట్టణ శివారులోని రాజీవ్ నగర్లో జగనన్న నవరత్నాల గుడి పేరిట మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి చేపట్టిన నిర్మాణంపై గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారు. శిలా ఫలకాలు, పలు సిమెంట్ విగ్రహాలను ధ్వంసం చేశారు. సమాచారం అందుకున్న మున్సిపల్ సిబ్బంది అక్కడికి చేరుకున్నారు. ధ్వంసమైన విగ్రహాలను తరలించారు. ఘటనా స్థలానికి చేరుకున్న వైసీపీ కార్యకర్తలు ధ్వంసం చేసిన వారిపై చర్యలకు డిమాండ్ చేశారు. తొట్టంబేడు పోలీసులు ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. మున్సిపల్ కార్మికుల చేత ధ్వంసమైన శిలా ఫలకాలు, బొమ్మ విగ్రహాల తొలగింపు చేపట్టారు. విగ్రహాలు ధ్వంసం చేసిన వారిని త్వరలో పట్టుకుంటామని పోలీసులు హామీ ఇవ్వడంతో వైసీపీ కార్యకర్తలు అక్కడి నుంచి వెళ్లిపోయారు. చట్టాన్ని ఎవరు చేతుల్లోకి తీసుకోవద్దని ఈ సందర్భంగా పోలీసులు హెచ్చరించారు. Renigunta stamps and registration sub registrar Shobharani suspend అయ్యారు. ప్రభుత్వ ధనాన్ని సొంతానికి వాడుకున్న శోభారాణి గత కొంతకాలంగా కార్యాలయానికి చెందిన నగదును ప్రభుత్వానికి జమ చేయని కారణంగా ఆమెపై ఉన్నతాధికారులు చర్యలు చేపట్టారు. Renigunta stamps and registration sub registrar Shobharani suspend అయ్యారు. ప్రభుత్వ ధనాన్ని సొంతానికి వాడుకున్న శోభారాణి గత కొంతకాలంగా కార్యాలయానికి నగదును ప్రభుత్వానికి జమ చేయని కారణంగా ఆమెపై ఉన్నతాధికారులు చర్యలు చేపట్టారు. శోభారాణి వ్యవహార శైలిపై నిఘా పెట్టిన ఉన్నతాధికారులు సబ్ రిజిస్టర్ కార్యాలయంలో తనిఖీలు నిర్వహించారు. వినియోగదారులు చలానా రూపంలో కొనుగోలు చేసిన రెవెన్యూ స్టాంపులు, ఈసీ సర్టిఫికెట్లు, రిజిస్ట్రేషన్ ఛార్జీలను పక్కదారి మళ్లించినట్లు గుర్తించారు. ప్రభుత్వానికి చెందిన ఇరవై ఒక లక్షల యాభై వేల రూపాయల నగదు సొంతానికి వాడుకున్నట్లు తేలడంతో స్పందించిన జిల్లా స్థాయి ఉన్నతాధికారులు సబ్ రిజిస్టర్ శోభారాణిని సస్పెండ్ చేసి విధుల నుంచి తొలగించి కేసు నమోదు చేశారు.
కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామివారి ఆలయానికి భక్తులు పోటెత్తారు. శనివారం, ఆదివారం రెండు రోజులుగా సెలవు దినం కావడంతో స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. దీంతో ఆలయ క్యూ లైన్లన్నీ భక్తులతో నిండిపోవడంతో ఆలయం వెలుపల వరకు భక్తులు బారులు తీరారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా స్వామివారిని దర్శించుకునే విధంగా ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా భక్తులకు తీర్థ ప్రసాదాలను అందుబాటులో ఉంచారు. కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆలయ పాలక మండలి చైర్మన్ మోహన్ రెడ్డి తన పదవికి రాజీనామా చేశారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో వెంకటేష్ కు రాజీనామా పత్రాన్ని సమర్పించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ తనకు కాణిపాకం ఆలయ పాలక మండలి చైర్మన్ గా రెండుసార్లు అవకాశం కల్పించిన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మాజీ ఎంపీ అర్జున్ రెడ్డి రెడ్డప్ప, మాజీ ఎమ్మెల్యే ఎంఎస్ బాబుకు కృతజ్ఞతలు తెలియజేశారు. అలాగే తాను ఆలయ చైర్మన్ గా పనిచేయడానికి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించిన ఆలయ ఈవో, అధికారులు, సిబ్బందికి, నాయకులకు, దుబాయిదారులకు ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు.
గణేశాయ నమః. అందరికీ నమస్కారం. ఈ దినం నేను వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం ట్రస్ట్ బోర్డు సభ్యత్వానికి మరియు ట్రస్ట్ బోర్డు చైర్మన్ పదవికి రాజీనామా చేస్తున్నాను. నాపై నమ్మకంతో రెండుసార్లు నా నాకు ఈ పదవి ఇప్పించిన గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మరియు మాజీ మంత్రివర్యు మంత్రివర్యులు శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి మరియు రాజంపేట ఎంపీ గారైనటువంటి శ్రీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారికి మరియు మాజీ ఎంపీ గారు శ్రీ రెడ్డప్ప గారికి మరియు మాజీ శాసనసభ్యులు శ్రీ ఎంఎస్ బాబు గారికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నాకు సహకరించిన ఇతర నాయకులకు, అన్ని విధాల నాకు దేవస్థానం అభివృద్ధికి తోడ్పాటును అందించిన మా ఆలయ కార్యనిర్వహణాధికారి గారికి వెంకటేష్ గారికి మరియు ఆలయ అధికారులకు, అన్ని విభాగాల ఆలయ సిబ్బందికి మరియు స్థానిక ఉభయదారులకి మరియు చుట్టుపక్కల గ్రామాల ప్రజలకి అందరికీ, నాకు సహకరించిన మిత్రులకి, శ్రేయాభిలాషులకి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అవకాశం నాకు కల్పించినందుకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ చేస్తున్నాను.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని సూళ్లూరుపేట ఎమ్మెల్యే విజయశ్రీ, మాజీ ఎమ్మెల్యే సుబ్రహ్మణ్యంలు దర్శించుకున్నారు. ఆదివారం ఉదయం వీఐపీ విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని సూళ్లూరుపేట ఎమ్మెల్యే విజయశ్రీ, మాజీ ఎమ్మెల్యే సుబ్రహ్మణ్యంలు దర్శించుకున్నారు. ఆదివారం ఉదయం వీఐపీ విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. దర్శనం అనంతరం మాజీ ఎమ్మెల్యే సుబ్రహ్మణ్యం మీడియాతో మాట్లాడుతూ ధర్మారెడ్డి లాంటి నిరంకుశ అధికారిని నేను ఎక్కడా చూడలేదని విమర్శలు చేశారు. త్వరలోనే ఆయన వెళ్లడము, మేం పంపడము జరుగుతుందన్నారు. అధికారి అనే వ్యక్తి ప్రజాప్రతినిధులకు గౌరవం ఇవ్వాలని తెలియజేశారు. తప్పుడు నిర్ణయం తీసుకొని అందరినీ ఇబ్బంది పెట్టారని ఆరోపించారు. టీటీడీ వ్యవస్థను ధర్మారెడ్డి భ్రష్టు పట్టించారని, దేవుడు శిక్ష విధించినా ఆయన తీరు మారలేదన్నారు. అనంతరం ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ డాక్టర్గా సేవలందిస్తున్న తనకు చంద్రబాబు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారని తెలిపిన ఆమె సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలు ఆదరించి ఓట్లు వేసి గెలిపించారన్నారు. అభివృద్ధి చేస్తూ ప్రజాసేవకు అంకితమవుతానన్నారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని మాజీ ఏపీ స్పీకర్ తమ్మినేని సీతారాం దర్శించుకున్నారు. ఆదివారం ఉదయం వీఐపీ విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. దర్శనం అనంతరం మాజీ ఏపీ స్పీకర్ తమ్మినేని సీతారాం మీడియాతో మాట్లాడుతూ ప్రజా తీర్పు శిరస వహించవలసిందేనన్నారు. టీడీపీ మేనిఫెస్టోని నమ్మి ప్రజలు ఓట్లు వేసి అధికారం ఇచ్చారని తెలిపారు. నలభై శాతం ఓట్లు వైసీపీ పార్టీ కైవసం చేసుకుందని తెలిపిన ఆయన ఇప్పటి నుంచి వడివడిగా అడుగులు వేస్తామన్నారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని తెలంగాణ ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం దర్శించుకున్నారు. ఆదివారం ఉదయం వీఐపీ విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. దర్శనం అనంతరం తెలంగాణ ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం మీడియాతో మాట్లాడుతూ అధికారం చేపట్టబోతున్న నారా చంద్రబాబు నాయుడికి శుభాకాంక్షలు తెలిపారు. ఇరు తెలుగు రాష్ట్రాలు సఖ్యతగా ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు. తెలంగాణ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ప్రార్థించారన్నారు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలలో చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలోని కూటమి విజయం అందుకున్నది. ఈ నేపథ్యంలోనే త్వరలోనే ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఈ నేపథ్యంలోనే గత ఎన్నికలలో హామీ ఇచ్చిన ఆరు గ్యారంటీలపై రాష్ట్ర వ్యాప్తంగా అందరిలో ఆసక్తి నెలకొన్నది. ముఖ్యంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై అందరూ ఎదురు చూస్తున్నారు. దీనిపై ఇప్పటికే రవాణా శాఖ అధికారులు విధి విధానాలపై పనిచేస్తున్నట్లు సమాచారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు మరోసారి ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఈ నేపథ్యంలోనే ఎన్నికల సందర్భంలో చంద్రబాబు ఆరు గ్యారంటీలపై పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. వీటిలో ముఖ్యంగా మహిళలను ఆకర్షించినది ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణం. ఈ పథకం ఇప్పటికే దక్షిణాది రాష్ట్రాలైన తమిళనాడు, కర్ణాటక, తెలంగాణలో అమలవుతున్నది. ఏపీలో కూడా అమల్లోకి వస్తే ఒక కేరళ మినహా దాదాపుగా దక్షిణాది అన్ని రాష్ట్రాలలో అమలవుతున్న పథకం కానున్నది. అయితే మహిళలకు ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణంపై ఇప్పటికే రాష్ట్ర రవాణా శాఖ అధికారులు కసరత్తు ప్రారంభించినట్లు సమాచారం. ఏపీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేయాలంటే మరిన్ని బస్సులు అవసరమని అధికారులు పేర్కొన్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం ఉన్న బస్సుల్లోనే ఈ పథకం అమలుపై ఎదురయ్యే సమస్యలపైన నివేదికలు పొందుపరుస్తున్నట్లు సమాచారం. ఈ పథకం అమల్లో ఎదురవుతున్న సమస్యలు, వాటి పరిష్కార మార్గాలపైన రవాణా శాఖ అధికారులు లోతుగా విశ్లేషణ చేస్తున్నట్లు సమాచారం. ఇప్పటికే ఈ పథకం అమలవుతున్న రాష్ట్రాలలో పథకానికి సంబంధించిన లోటుపాట్లపై అధికారులు మాట్లాడుతున్నారు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం వల్ల కొన్ని సమస్యలు వచ్చాయి. వీటిని కూడా అధికారులు పరిగణనలోకి తీసుకుంటున్నారు. ముఖ్యంగా తెలంగాణలో పథకం అమలుకు వచ్చిన కొత్తలో ఆటో డ్రైవర్లు నిరసనకు దిగారు. ఇక మహిళలు బస్సుల్లో ప్రయాణానికి కొన్ని సందర్భాలలో కొట్టుకున్న సందర్భాలు కూడా కనిపించాయి. వీటన్నింటినీ పరిగణనలోకి తీసుకుని రాష్ట్రంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం చేసే విధంగా అధికారులు విధి విధానాలు రూపొందిస్తున్నట్లు సమాచారం అందుతుంది. మన దేశంలో నైరుతి రుతుపవనాల విస్తరణ ప్రారంభమైంది. ఇప్పటికే కేరళ తీరంతో పాటు పశ్చిమ కనుమలలో రుతుపవనాల ప్రభావం స్పష్టంగా కనిపిస్తుంది. రాబో రెండు వారాలలో రుతుపవనాలు మరింత బలపడి భారీ వర్షాలు ఇవ్వనున్నట్లు వాతావరణ శాఖ అధికారులు భావిస్తున్నారు. గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది రుతుపవనాలు చురుగ్గా ఉన్నాయని, విస్తారంగా వర్షాలు పడే అవకాశం కూడా ఉన్నట్లు భావిస్తున్నారు. గత ఏడాది వర్షాలను ఇవ్వకుండా మొహం చాటేసిన నైరుతి రుతుపవనాలు ఈ ఏడాది పుష్కలంగా వర్షాలను కురిపించనున్నట్లు సమాచారం. అనుకున్న సమయానికన్నా ముందుగానే అండమాన్ నికోబార్ తీరాలను తాకిన రుతుపవనాలు మన దేశం వైపుగా వచ్చాయి. ప్రస్తుతం దేశంలో నైరుతి రుతుపవనాల విస్తరణ జరుగుతుంది. ఈ ప్రభావంతో ఇప్పటికే దక్షిణ మహారాష్ట్ర, దక్షిణాంధ్ర జిల్లాలు, తెలంగాణ, ఉత్తర కర్ణాటక, దక్షిణ ఛత్తీస్గఢ్, దక్షిణ ఒడిశాతో పాటు కోస్తా ఆంధ్రలోని పలు ప్రాంతాల్లో వర్షాలు కురుస్తున్నాయి. ముంబై, మరాఠ్వాడా, కొంకన్ గోవా, మధ్య కర్ణాటక, కేరళ, లక్షద్వీపులలో ఉరుములు, ఈదురుగాలులతో కూడిన భారీ వర్షాలు పడుతున్నాయి. మరోవైపు రానున్న ఐదు రోజుల్లో తూర్పు మధ్య భారతదేశం, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, మధ్యప్రదేశ్లోని కొన్ని ప్రాంతాలలో వేడిగాలులు కొనసాగవచ్చని వాతావరణ శాఖ అంచనా వేసింది. వచ్చే ఐదు రోజుల్లో అరుణాచల్ ప్రదేశ్, అసోం, మేఘాలయ, నాగాలాండ్, మణిపూర్, మిజోరం, త్రిపుర, బెంగాల్, సిక్కింలలో ఉరుములు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. రుతుపవనాలు తొలిగా తన ప్రభావం చూపే కేరళలో ఈ ప్రభావం ఇప్పటికే కనిపిస్తుంది. ముఖ్యంగా ఐదు జిల్లాలైన పతనంతిట్ట, కోజికోడ్, వాయనాడు, కన్నూరు, కాసరగోడ్లకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. తిరువనంతపురం, కొల్లం, అలప్పుజ, కొట్టాయం, ఇడుక్కి, ఎర్నాకుళం, త్రిశూర్, మలప్పురం సహా రాష్ట్రంలోని ఎనిమిది జిల్లాలకు ఎల్లో అలర్ట్ ప్రకటించారు. రాబో వారం రోజులలో రుతుపవనాలు మరింత బలపడి విస్తారమైన వర్షాలు ఇవ్వనున్నాయి.
టీటీడీ ఇంజనీరింగ్ శాఖలో పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని ఆరోపించారు బీజేపీ నేత నవీన్ కుమార్ రెడ్డి. సిఐడి అధికారులు వెంటనే రంగంలోకి దిగి టీటీడీ ఇంజనీరింగ్ ఫైల్స్ ను స్వాధీనం చేసుకుని విచారణ ప్రారంభించామన్నారు. టీటీడీలో రివర్స్ టెండరింగ్ పేరుతో మూడు నామాల స్వామికి పంగనామాలు పెట్టారని, ధర్మారెడ్డి ధర్మకర్తల మండలి మెప్పు కోసం టీటీడీలో అర్హత లేని ప్రధాన గణాంక అధికారి అత్త సొత్తు అల్లుడు దానం చేసినట్లు వెంకన్న సొమ్మును ఇష్టానుసారంగా ఖర్చు చేశారు అన్నారు నవీన్. టీటీడీలో గత ఐదు సంవత్సరాలుగా జరిగిన ఇంజనీరింగ్ పనులపై టెండర్లపై విచారణ జరిపితే ఎన్నో వాస్తవాలు బయటకొస్తాయన్నారు నవీన్ కుమార్ రెడ్డి.
తిరుమల tirupati దేవస్థానంలోని ఇంజనీరింగ్ విభాగం పూర్తిగా అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్ గా మారిపోయింది. టీటీడీ ఇంజనీరింగ్ విభాగంలో టెండర్ల కుంభకోణం భారీ ఎత్తున జరిగింది. గత ఐదు సంవత్సరాలుగా నూట యాభై కోట్ల రూపాయలు ఉన్నటువంటి బడ్జెట్ ని ప్రతి సంవత్సరం ఏకంగా పదహైదు వందల కోట్లకి టెండర్లు పిలిచే పరిస్థితి ఎలా వచ్చింది? ఎవరి అనుమతితో ఈరోజు టెండర్లు పిలిచారో నిగ్గు తేల్చాల్సిన అవసరం ఉంది. తిరుమల శ్రీవారికి భక్తులు సమర్పించే కానుకలు పరమ పవిత్రమైనటువంటిది. ప్రతి పైసా కూడా ఎందుకు ఖర్చు పెడుతున్నారు, ఎక్కడ ఖర్చు పెడుతున్నారు, భక్తుల కోసం ఖర్చు పెడుతున్నారా లేదా అన్న దాని మీద ఈరోజు సమగ్రమైనటువంటి సిఐడి దర్యాప్తు జరిపించాలి. నేను రాష్ట్ర సిఐడి అధికారులకు కూడా లేఖలు రాస్తున్నాను. ఎందుకంటే ఈరోజు టీటీడీ ఇంజనీరింగ్ విభాగంలో జరిగినటువంటి భారీ కుంభకోణానికి సంబంధించినటువంటి ఫైల్స్ ని మాయం చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. కంప్యూటర్లో దాన్ని డిలీట్ చేసే కుట్ర చేస్తున్నారు. కాబట్టి వెంటనే సిఐడి అధికారులు రంగంలోకి దిగి టీటీడీ ఇంజనీరింగ్ విభాగంలో జరిగినటువంటి టెండర్ షెడ్యూళ్ల ప్రక్రియలో జరుగుతున్న అవకతవకలన్నింటినీ కూడా స్వాధీనం చేసుకోకపోతే ఆ ఫైల్స్ అన్ని కూడా మాయం చేసే కుట్ర జరుగుతోంది. దీనిలో ప్రధాన నిందితులు ధర్మారెడ్డి, అదేవిధంగా టీటీడీ చీఫ్ ఇంజనీర్, అదేవిధంగా ముఖ్యమైనటువంటి కర్త కర్మ క్రియ ఎఫ్ఏ అండ్ సిఏఓ, టీటీడీ ప్రధాన గణాంకాధికారి, వీళ్ళ ముగ్గురు కలుసుకొని ధర్మకర్తల మండలి చైర్మన్ మెప్పు కోసం ఈరోజు అవసరం ఉన్నా అవసరం లేకపోయినా పదహైదు వందల కోట్లు సంవత్సరానికి ఖర్చు పెట్టారు అంటే అది ఎవడి సొత్తు? అత్త సొత్తు అల్లుడి దానం చేసినట్టు శ్రీవారి సొమ్ముని మంచినీళ్ళలాగా ఖర్చు పెట్టేస్తారా? నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, లేఖ రాస్తున్నా కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి, అయ్యా టీటీడీలో జరిగిన అవకతవకల మీద ఈ ఐదు సంవత్సరాల్లో ఎన్ని వేల కోట్లు టేబుల్ అజెండాగా తీసుకుని ధర్మకర్తల మండలిలో ఆమోదించి కమిషన్ల కోసం కక్కుర్తిపడి అనవసరంగా టెండర్లు పిలిచారో దాని మీద Controller and audit general C A G ద్వారా విచారణకు ఆదేశించాలని చెప్పి లేఖ రాస్తున్నాను. సిఐడి అధికారులకు కూడా లేఖలు రాశాను. వెంటనే మీరు వచ్చి ఫైల్స్ స్వాధీనం చేసుకోండి. ఈ దుర్మార్గానికి కర్త ఈ రోజు ధర్మారెడ్డి. అధర్మంగా, అన్యాయంగా, అవినీతికి ఏది ఆస్కారం లేకుండా ఇష్టానుసారంగా శ్రీవారి సేవా టికెట్లలో అవినీతి, శ్రీవారి ఇంజనీరింగ్ పనుల్లో కమిషన్లకు కక్కుర్తిపడి అవినీతికి పాల్పడ్డారు. ఈ దుర్మార్గుల్ని ఖచ్చితంగా శిక్షించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది.
తెలుగు మీడియా రంగంలోని తనకంటూ ప్రత్యేకత సంపాదించుకున్న రామోజీరావు లేని లోటు ఎవరు పూడ్చలేనిది అన్నారు tirupati మాజీ ఎంపీ చింతామోహన్. రామోజీరావు కుటుంబ సభ్యులను కలుసుకొని సంతాపాన్ని తెలియజేసిన ఆయన రామోజీరావుతో తనకున్న అనుబంధాన్ని నెమరు వేసుకున్నారు. పత్రికా రంగంలో ఉన్నప్పటికీ గత నలభై సంవత్సరాలుగా రాష్ట్ర రాజకీయాలను శాసిస్తున్న ఘనత రామోజీరావుకి దక్కుతుందని, తాను చాలాసార్లు రాజకీయాల్లోకి ఆహ్వానించిన సున్నితంగా తిరస్కరించిన గొప్పతనం రామోజీరావు గారిదని అన్నారు చింతామోహన్. ప్రస్తుత తరానికి రామోజీరావు లాంటి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి ఆదర్శం కావాలని, అన్ని వనరులు ఉన్నప్పటికీ ఏనాడు నైతిక విలువలు దాటి ప్రవర్తించిన ఆనవాలే రామోజీరావులో కనిపించదు అన్నారు చింతామోహన్.
రామోజీరావు గారు గొప్ప నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి ఏకైక వ్యక్తి. ఆయన లేకపోతే రామారావు లేడు. ఎన్టీ రామారావు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో పడిపోయిన రామారావుని పైకి తీసుకొచ్చినటువంటి ఏకైక వ్యక్తి రామోజీరావు గారు. రామోజీరావు గారు లేకపోతే రామారావు లేదు, తెలుగుదేశం లేదు. ఈ నలభై సంవత్సరాల్లో తెలుగు రాష్ట్రాల్లో రాజకీయాన్ని శాసించినటువంటి మహానాయకుడు ఆయన. నేను ఎన్నోసార్లు అడిగాను ఆయన్ని, రాజకీయాల్లోకి రండి, ముఖ్యమంత్రి అవుతారు ముఖ్యమంత్రి అవుతారని అంటే ఇష్టపడేవాడు కాదు రాజకీయాలు.
తిరుమల దివ్యక్షేత్రంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి శ్రీవారి దర్శనానికి తిరుమలకు వస్తున్నారు భక్తులు. దీంతో స్వామివారి సర్వదర్శనానికి పది గంటల సమయం పడుతుంది. గత ఇరవై నాలుగు గంటల్లో స్వామివారిని డెబ్బై తొమ్మిది వేల మూడు వందల తొంభై ఎనిమిది మంది భక్తులు దర్శించుకున్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. నిన్న తిరుమల శ్రీవారిని డెబ్బై తొమ్మిది వేల మూడు వందల తొంభై ఎనిమిది మంది భక్తులు దర్శించుకున్నారు. నిన్న తిరుమల దివ్యక్షేత్రానికి వచ్చిన భక్తులలో నలభై మూడు వేల ఐదు వందల యాభై ఏడు మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం రెండు పాయింట్ తొమ్మిది సున్నా కోట్లు. గత నెలలో మూడు వందల రూపాయలు శీఘ్ర దర్శనం టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు ఈ మాసంలో దర్శనాలు కొనసాగుతున్నాయి. ఇక సర్వదర్శనం భక్తులకు టోకెన్లు ఇచ్చే విధానాన్ని తిరిగి టీటీడీ పునః ప్రారంభించింది. దీంతో టైం స్లాట్ లో నిర్దేశించిన టోకెన్ల ప్రకారం దర్శనాలు చేసుకుంటున్నారు సర్వదర్శనం భక్తులు. ఇక టైం స్లాట్ లో సర్వదర్శనం టోకెన్ దొరకని భక్తులు కూడా నేరుగా వైకుంఠం రెండు నుంచి దర్శనాలకు అనుమతిస్తున్నారు టీటీడీ అధికారులు.
ప్రస్తుతం ఇరవై కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి పది గంటల సమయం పడుతుంది. ఇక మూడు వందల రూపాయల శీఘ్ర దర్శనం టికెట్లు కలిగిన భక్తులకు నాలుగు గంటల సమయం పడుతున్నట్లు సమాచారం. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti ఆలయంలో కొనసాగుతున్న రద్దీ, దర్శన ఏర్పాట్లలో నిమగ్నమైన ఆలయ అధికార యంత్రాంగం. నత్తనడకన కొనసాగుతున్న srikalahasti ఆలయ మాస్టర్ ప్లాన్ పనులు మళ్లీ టీడీపీ అధికారంలోకి రావడంతో పూర్తి చేయాలని కోరుతున్న భక్తులు. srikalahasti రాజునగర్ జగనన్న నవరత్న ఆలయంపై గుర్తు తెలియని వ్యక్తుల దాడి, శిలా ఫలకాలు, విగ్రహాలు ధ్వంసం, విచారణ చేపట్టిన పోలీసులు. శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకున్న chittoor కలెక్టర్ సాగిలి షణ్మోహన్ స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేసిన ఆలయ అధికారులు. ఇవి ఇప్పటి వరకున్న v2 news. నమస్తే.